హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొబ్బరి రొట్టె చేసుకుందాము. కొబ్బరి రొట్టెకి 400 బియ్యం నూక తీసుకోవాలి. ఒక కొబ్బరికాయ నీట్గా కొట్టుకొని చేసి దానిపై తొక్క తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఒక 4-5 యాలకులు వేసుకొని కొబ్బరి చేసుకొని రెడీ పెట్టుకోవాలి. మనం ఎంత చేసుకుంటాం దాన్ని బట్టి తీసుకోవాలి. అది బియ్యం నూక, బియ్యం కడిగేసి ఆరబెట్టుకొని నూక చేసుకోవాలి. ఇది ఒక కొబ్బరికాయ యాలకులు వేసి గ్రైండ్ చేసి పెట్టాను. కావాలంటే వేసుకో జీడిపప్పు, 400 గ్రాములు బెల్లము, ఒక చిన్న 4 స్పూన్లతో ఉంటుంది. శనగపప్పు నానబెట్టి ఉంచుకోవాలి. దానికి గ్లాస్తో కొలుసుకొని ఒక గ్లాస్కి 3 గ్లాసులు. ఈ బియ్యం ఎందుకు చూపిస్తానంటే బియ్యంతో తయారు చేసిన నూకని కొంతమంది పిల్లలకు అర్థం కాదని అది తీసుకొని ఒక గ్లాసుకి 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది. దాంట్లోనూ శనగపప్పు, స్వీట్ కనుక ఉప్పు చూసుకొని వేసుకోవాలి. కొంచెం ఉప్పు తక్కువే పడుతుంది కనుక. ఆ శనగపప్పు ఉడికిన తర్వాత ఈ బెల్లం కూడా వేసుకొని ఉప్పు వేసుకొని చక్కగా మరిగిన తర్వాత కొబ్బరి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. వేసుకున్నాక అది బాగా కర్లుతూ మరగాలి. మరిగిన తర్వాత ఈ నూక ఉంది కదా, బియ్యం నూక, అది వేసుకోవాలి. వేసుకొని కలిపి చక్కగా మూత పెట్టి సిమ్లో పెట్టుంచుకోవాలి. అప్పుడు నీట్గా ఉడికిపోద్ది అనమాట. బాగాన సిమ్లో పెట్టి, ఐలో అయితే మాడిపోద్ది కనుక ఐలో పెట్టకూడదు, సిమ్లోనే పెట్టుకోవాలి దీన్ని. ఉడికిపోయిన తర్వాత ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని కలిపేసుకోవాలి. కలుపుకొని కొద్దిగా కావాలంటే జీడిపప్పు వేయించుకోవచ్చు. ఇది జీడిపప్పు మనకు కావాలంటే వేసుకోవచ్చు. ఇది ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ కలిపి ఉంచుకున్నాం కదా బియ్యంతో తయారు చేసినంత ఈ బ్యాటర్ అంతా, ఆ బ్యాటర్ అంతా చక్కగా వేసుకొని ఆ జీడిపప్పు అంటించుకొని, అది మనకు అవకాశం ఉంటే అరిటాకు వేసుకోవచ్చు. మన అవకాశం లేదు దలసరిగానే ఉంటుంది, పలచగా అవ్వదనమాట. దలసరిగానే వేసుకుంటేనే బాగుంటుంది ఈ కొబ్బరి రొట్టి. అందుకే కొబ్బరి రొట్టి అంటారు దీన్ని. అది ఏం చేయాలంటే చక్కగానే మరి మనకి అవకాశం లేదు ఈ ఆకు అరిటాకు, అందుకని చెప్పేసి సిల్వర్ కాయిల్ ఉంటుంది కదా వేసాను. ఈ బొగ్గులు అనమాట, బొగ్గులు పిడకలు ఇక్కడ అమ్ముతారట అలాగా. అవి తీసుకొచ్చి స్టవ్ మీద కాల్చి అది కాయిల్ మీద వేసి పెట్టాను. ఒక 10-15 పిడకలు ఎర్రగా కాల్చి అది కాయిల్ మీద పెట్టి ప్లేట్ పెట్టి మూత పెట్టి మనం దంచుకుంటాం కదా అన్నం దస్తా, అది పెట్టాను అనమాట. పెట్టి మనం తక్కువలో సిమ్లోనే పెట్టుకొని కనీసం ఒక 45 నిమిషాలు ఆ రొట్టె కాల్చుకోవాలి. కాల్చుకొని బొగ్గులు అవన్నీ తీసుకొని నీట్గా ముక్కలు చేసి కట్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి.